హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ప్యాన్ పెట్టుకొని ఫిఫ్టీ గ్రామ్స్ పల్లీలు యాడ్ చేసుకున్నానండి. డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. పల్లీలు కొంచెం వేగినాక ఇందులోకి ఏడెనిమిది కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకున్నానండి. పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఇవి వేగిపోయినాక నెక్స్ట్ ఇందులోకి దాల్చిన చెక్క ముక్కలు మూడు యాడ్ చేశానండి. రెండు యాలుక్కాయలు యాడ్ చేశాను. నాలుగు లవంగాలు యాడ్ చేశాను. నాలుగు మిరియాలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. అన్నిటినీ స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయిందాక. కొంచెం ఇవి వేగిపోయినాక నెక్స్ట్ నేను నువ్వులు యాడ్ చేసుకుంటున్నానండి. త్రీ స్పూన్స్ దాకా యాడ్ చేసుకున్నాను నేను నువ్వులు. నువ్వులు యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నువ్వులు చిటపట్లాడినాక వేయించుకున్నాక ఒక వన్ స్పూను గసగసాలు కూడా యాడ్ చేశానండి. ఫ్లేవర్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. అన్నిటినీ వేయించుకొని చల్లార్చుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ జార్ పెట్టుకున్నాను నేను గ్రైండ్ చేసుకోవడానికి. ఇందులోకి ఒక టూ స్పూన్స్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. మనం పల్లీలు నువ్వులు అన్నీ యాడ్ చేసుకుంటాం కదా గ్రేవీ కోసం, స్పైస్ కొంచెం ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేశానండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ యాడ్ చేశానండి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు నువ్వులు అన్నీ యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూడొచ్చండి నేను ఎలా గ్రైండ్ చేసుకున్నాను. వంకాయల్ని బాగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి, రెండు వైపులా ఘాట్లు పెట్టుకొని. ఇలా మనం గ్రైండ్ చేసుకున్న మసాలా అంతా ఒకదాని తర్వాత ఒకటంతా స్టఫ్ చేసుకోవాలండి, కొంచెం కొంచెంగా స్లోగా. వంకాయలు మనం మసాలా పెట్టుకునేటప్పుడే కట్ చేసుకోవాలండి, ముందే కట్ చేసుకుంటే కండ్రెక్కుతాయండి. ఇక్కడ చూడొచ్చు నేను అన్నిటికీ స్టఫ్ చేసుకున్నానండి మసాలా అంతా. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నేను ఒక టెన్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. మీడియం సైజ్ ఆనియన్ని బాగా సన్నగా కట్ చేసుకున్నది యాడ్ చేశాను. కరివేపాకు కూడా యాడ్ చేసి ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలండి. మనం స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను నేను. ఇందులోకి ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకుంటున్నానండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే మనం స్టఫ్ చేసుకున్న వంకాయలన్నీ పేర్చుకోవాలండి. బాండీలో పెట్టుకొని స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి వంకాయలంతా పచ్చివాసన పోయిందాక. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా పెట్టుకుంటున్నాను. ఇలా అన్నీ పెట్టుకున్నాక మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి అడుగంటకుండా మనం. ఒకసారి నేను వంకాయలు చెక్ చేసుకుంటున్నానండి. ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు కలుపుకుంటున్నానండి వంకాయలన్నీ మళ్ళీ రెండో వైపుకి. ఇలా కలుపుకోవడం వల్ల రెండు వైపులా బాగా ఉడికి పచ్చివాసన అంతా బాగా పోతుందండి. ఒక ప్రతి వంకాయని కూడా మనం రొటేట్ చేసుకోవాలి షేప్ని. వంకాయలో పచ్చివాసన పోయి బాగా ఉడుకుతుంది ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుంటున్నానండి నేను వంకాయని అన్నిటినీ రొటేట్ చేసుకున్నాక. నేను వంకాయని చెక్ చేసుకుంటున్నానండి. ఫైవ్ మినిట్స్ మగ్గిపోయిందండి. రెండోసారి కూడా వంకాయనంతా బాగా కలుపుకుంటున్నానండి ఒకసారి నేను.
నెక్స్ట్ ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా యాడ్ చేసుకుంటున్నానండి. మసాలా అంతా పచ్చివాసన పోయి ఆయిల్ బయటకు వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి మసాలా అంతా బాగా కలుపుకుంటున్నాను నేను. ఒక టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న జార్లోనే వాటర్ యాడ్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. కర్రీకి సరిపడా వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. ఒక హండ్రెడ్ ఎంఎల్ దాకా వాటర్ యాడ్ చేసుకున్నానండి గ్రేవీ అంతా ఉడకడానికి వంకాయతో. సరే, వాటర్ అంతా యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మనం ఒక టెన్ మినిట్స్ స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చండి, నేను మధ్య మధ్యలో చెక్ చేసుకుంటున్నాను. గ్రేవీ అంతా థిక్గా ఉంటుంది. ఇలానే కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా. టెన్ మినిట్స్ దాకా పట్టిందండి నాకు. స్లో ఫ్లేమ్లో మగ్గించుకున్నాను. కర్రీ అంతా దగ్గర పడిపోయిందండి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు, ఆయిల్ అంతా బయటకు వచ్చి దగ్గరకు అయిన దాకా ఉడికించుకున్నానండి. కొత్తిమీర యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. రైస్, రోటీ, పుల్కా, చపాతీ దేనికైనా బాగుంటుందండి. బిర్యానీలో కూడా సైడ్ డిష్గా తినవచ్చు, చాలా బాగుంటుంది. ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కర్రీ రెడీ అండి. ఒకసారి ఇక్కడ టెక్స్చర్ చూడొచ్చండి నాది కర్రీ ఎలా ఉందో మీరు. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching us అండి.